8 నెలల క్రితం జరిగిన Eamcet లీకేజీ స్కామ్ తుది దశకు చేరుకుందా? ప్రధాన సూత్రధారి ఎవరో తేలిందా? ఇంత సులభంగా ఇది ఎలా సాధ్యమైంది? Let's watch.
2016 June 22, 23 తారీఖులు గుర్గావ్లోని Kapoor printing press Telangana Eamcet paper print అయింది. పరీక్షల తర్వాత పేపర్ లీక్ అయినట్టు తెలిసింది. సిఐడి పోలీసులు కూపీలాగ్గా డొంకంతా కదిలింది. ఇప్పటివరకు ఈ కేసులో 56 మందిని సిఐడి పోలీసులు అరెస్ట్ చేశారు. 3 కోట్ల రూపాయలను రికవరీ చేశారు. అసలు సూత్రధారి ఎవరో కూడా తెలిసిపోయింది. వారణాసికి చెందిన ఎస్బీ సింగ్ గురుగావ్లోని కపూర్ ప్రింటింగ్ ప్రెస్లో పనిచేస్తున్న ఒక వర్కర్కు 10 లక్షలిచ్చి పేపర్ కొనుగోలు చేసినట్టు తేలింది. గతంలో అరెస్టై చనిపోయిన కమలేశ్వర్కు ఎస్బీ సింగ్ సన్నిహితుడు. వీళ్ళిద్దరూ కలిసే వారణాసిలో 3 కోట్ల రూపాయలతో 4 అంతస్తుల భవనం కొనుగోలు చేశారు. కమలేశ్వర్ ఇలాంటి నేరాలు చేయటంలో దిట్ట. పోలీసులకు చిక్కితే తప్పించుకోవటానికి అనేక ఎత్తులు వేస్తుండేవాడు. సిఐడికి చిక్కే ముందు వారం రోజుల పాటు అన్నపానీయాలు మానేశాడు. పోలీసుల అదుపులో ఉండకుండా నేరుగా ఆస్పత్రికి వెళ్లొచ్చన్న వ్యూహంతోనే ఇలా చేసినట్టు సమాచారం. ఆస్పత్రి నుంచి తప్పించుకోవచ్చన్న ఎత్తుగడలో ఇదొక భాగం. ఎస్బీ సింగ్ కోసం పోలీసులు వేట కొనసాగిస్తున్నారు. వారణాసిలో దొంగ సొమ్ముతో కొన్న 4 అంతస్తుల భవనంలో ఎస్బీ సింగ్ నివాసముంటున్నట్టు గుర్తించారు. అక్కడి పోలీసులు ఈ సమాచారం సేకరించారు. ప్రస్తుతం కాశీలో ఎన్నికల హడావిడి నడుస్తోంది. ఇది ముగిశాక స్పెషల్ టీం అక్కడికి వెళ్లి ఎస్బీ సింగ్ను హైదరాబాద్ తీసుకొచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఎస్బీ సింగ్కి సహకరించిన వర్కర్ ఎవరనేది కూడా తేలిపోనుంది. తెలుగు రాష్ట్రాల్లో ఏ ప్రశ్నాపత్రమైనా ఈ కపూర్ ప్రింటింగ్ ప్రెస్ నుంచే బయటకు వస్తుంది. ఇందులో పనిచేసే వర్కర్లు కొందరు ఏజెంట్లుగా వ్యవహరిస్తూ ఇలా క్వశ్చన్ పేపర్లను లీక్ చేస్తున్నారు. లక్షలు దండుకుంటున్నారని విచారణలో తేలింది. ఎస్బీ సింగ్ ప్రశ్నాపత్రం బయటకు తీసుకొచ్చాక చేతులు మారే కొద్దీ దీని విలువ కోట్లల్లోకి వెళ్లిపోయింది. 155 మంది విద్యార్థులు ఒక్కో ప్రశ్నాపత్రానికి 10 నుంచి 30 లక్షల వరకు డిమాండును బట్టి బ్రోకర్లకు చెల్లించినట్టు సమాచారం. 15 కోట్ల రూపాయల మేర ఈ స్కామ్ జరిగినట్టు గుర్తించారు సిఐడి పోలీసులు. విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఈ స్కామ్లో భాగస్వాములు. వీళ్లపైన కేసులు పెట్టాలనుకున్నారు. తర్వాత పోలీసులు తమ నిర్ణయాన్ని మార్చుకున్నారు. గతంలో ఇలాగే ఆరోపణలు ఎదుర్కొన్న ప్రెస్ మీద కూడా సిఐడి దృష్టి పెట్టాలని భావిస్తోంది.